అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క అర్ష్ పై ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పేరు లిఖించబడి ఉందా? చాలామంది ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ ఉంటారు. ఆదం అలైహిస్సలాం వారు చెట్టు వద్దకి వెళ్ళవద్దు అని అల్లాహ్ చెప్పిన తర్వాత కూడా ఆయన అక్కడికి వెళ్ళడము జరిగింది. ఆ సంఘటనను ప్రస్తావిస్తూ చాలామంది ప్రవక్త ఆదం అలైహిస్సలాం వారు క్షమాపణ కోరుకోవడానికి అర్ష్ దగ్గర ఉన్నప్పుడు ఆయన అర్ష్ పైన లా ఇలాహా ఇల్లల్లా ముహమ్మదుర్ రసూలుల్లా అన్న ఈ వచనాలను చూశారు. ఈ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పేరును అక్కడ చూసినప్పుడు ఆయన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పేరును వసీలాగా చేసి ఆయన క్షమాపణ కోరారు. అందుకనే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా క్షమించాడు అని చాలామంది ఒక ప్రస్తావనను తీసుకువస్తూ ఉంటారు. కానీ ఇలాంటి ప్రస్తావన ఎక్కడైనా మనము హదీసు గ్రంథాల్లో చూసినట్లయితే ఏ కోసాన కూడా ఎలాంటి సహీ హదీసు మనకి ఈ యొక్క ప్రస్తావనలో కనిపించదు. ఒక మౌజు హదీసు మాత్రమైతే కనిపిస్తుంది. అంటే అది కల్పించబడినటువంటి ఒక హదీసు, అంటే అబద్ధము అని చెప్పవచ్చు. ఇలాంటి యొక్క ప్రస్తావన సహీ హదీసు గ్రంథాలలో ఎక్కడా లేదు. అందుకని ఈ యొక్క ప్రస్తావనని మనము విశ్వసించడము లేదా ప్రచారము చేయడము చాలా పాపము. అందుకని ముస్లిం సోదరులకి విన్నవించుకునేది ఏమిటంటే, ఏదైతే ఈ యొక్క అర్ష్ మీద ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పేరు రాయబడి ఉంది అని చెప్పడము లేదా ప్రచారం చేయడము తప్పు అని సోదరులతో విన్నవించుకోవడం జరుగుతుంది. చూసారా సోదరులారా, ఏదైతే ఈ ప్రస్తావన ఉందో ఇది ఒక కల్పితము, దీనిలో ఎలాంటి వాస్తవము లేదు. అందుకని సోదరులు ఎవరైతే ఈ యొక్క విషయాన్ని తెలుసుకో తెలుసుకోవాలనుకుంటున్నారో వారు ఈ సత్యాన్ని తప్పకుండా తెలుసుకోవాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఖురాన్ మరియు సహీ హదీస్ యొక్క జ్ఞానాన్ని తెలుసుకొని మరియు ఇతరులకు చేరవేసే సద్బుద్ధిని సదవకాశాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
సోదరి మల్లారా, ఎవరైతే ఈ వీడియోలను వింటున్నారో వారు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి వెళ్తుంది. అదేవిధంగా మీకు ఇంకా బాగా నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ కూడా చేయండి. మాషాల్లా అని, అల్హమ్దుల్లా అని, జజాకల్లా అని మీకు నచ్చినటువంటి పదాలతో మీరు కామెంట్ చేయండి. తప్పకుండా మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. ఇన్షాల్లా వారికి కూడా ప్రయోజనకరంగా మారుతుంది.